2024 సాధారణ ఎలక్షన్స్లో PO/APOగా విధులు నిర్వహించే వారికి ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది. ఎలక్షన్ డ్యూటీ ఆర్డర్ తీసుకొని ట్రైనింగ్ క్లాసులకు హాజరు కావాలి. PO handbook పూర్తిగా చదవాలి. EVM, VVPATల గురించి బాగా అవగాహన చేసుకోవాలి. ఓపిక అవసరము. నిర్లక్ష్యము, పక్షపాతము ప్రమాదకరము. నిర్ణీత సమయానికి డిస్ట్రిబ్యూషన్ సెంటర్కు చేరుకోవాలి. అక్కడ చెప్పే సూచనలు జాగ్రత్తగా వినాలి. అలాగనే మీ సెక్టర్ ఆఫీసర్ని కలుసుకోవాలి. మిగిలిన మీ పోలింగ్ సిబ్బందిని కలుసుకోవాలి. ఎవరైనా రాకపోతే రిజర్వ్ వాళ్ళని తీసుకోవాలి. చెక్ లిస్ట్ ప్రకారం పోలింగ్ మెటీరియల్ తీసుకోవాలి. సియు, బియు, VVPATల కండిషన్ చెక్ చేసుకోవాలి. తేడా ఉంటే మార్చుకోవాలి. పార్లమెంట్, అసెంబ్లీ మెటీరియల్ అంతా జాగ్రత్తగా తీసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత సియులో పవర్ ఆపటం మర్చిపోవద్దు. సియులో క్యాండిడేట్ సెట్కు సీలు ఉందో లేదో చూసుకోవాలి. బ్యాటరీ పర్సంటేజ్ చూసుకోవాలి. బియులో బ్యాలెట్ పేపర్ సరిగా ఉందో చూసుకోవాలి. థంబ్ వీల్ దగ్గర సీరియల్ నెంబర్ సరిగా ఉందో లేదో చూసుకోవాలి. బటన్స్ అన్నీ పనిచేస్తున్నాయో లేదో చూసుకోవాలి. VVPATను ఎక్కువగా కనెక్ట్ చేయవద్దు. VVPAT knob రవాణాలో సమాంతరంగా ఉంచండి అండ్ ఓటింగ్ సమయంలో నిలువుగా ఉంచండి. EVM, VVPATలకు అన్ని సీళ్ళు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇండిజిబుల్ ఇంక్ బాగుందో లేదో చూసుకోవాలి. స్టాంప్ ప్యాడ్స్ కండిషన్స్ చూసుకోవాలి. VVPAT transport మోడ్లో హారిజంటల్లో ఉండాలి. అలాగనే పోలింగ్ స్టార్టింగ్లో వర్టికల్ మోడ్లోకి మార్చుకోవాలి. మార్కుడ్ కాపీ పేజీలు చెక్ చేసుకోవాలి. మీ పోలింగ్ స్టేషన్కు చెందిందో లేదో చూసుకోవాలి. పోస్టల్ బ్యాలెట్, EDC, deletion అన్ని ఎంట్రీలు చూసుకోవాలి. AERO గారి సంతకం ఉందో లేదో చెక్ చేసుకోవాలి. చేర్పుల జాబితాలు, తొలగింపుల జాబితాలు చూసుకోవాలి. ASD లిస్టులు తీసుకోవాలి. అభ్యర్థుల, ఎన్నికల ఏజెన్సీ యొక్క స్పెసిమెన్ సిగ్నేచర్ కాపీలు తీసుకోవాలి. టెండర్డ్ బ్యాలెట్ పేపర్స్ చెక్ చేసుకోవాలి. Metal seal, distinguish mark, arrow cross, rubber stamps మర్చిపోకుండా తీసుకోవాలి. ఫారాలు, కవర్లు అన్ని సరిపోనన్ని తీసుకోవాలి. Paper seal, strip seals, special tags, address tags అన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. చెక్ లిస్ట్లోని మిగతా మెటీరియల్ అంతా చూసుకోవాలి. కేటాయించిన బస్సులో ఎక్కాలి. పోలింగ్ స్టేషన్ చేరుకోవాలి.
బిఎల్ఓ, విఆర్ఓ, విఆర్ఏలను పరిచయం చేసుకొని పోలింగ్ స్టేషన్కి అవసరమైన కుర్చీలు, బల్లాలు వగైరా సామాగ్రిని తెప్పించుకోవాలి. వారు సమకూర్చిన భోజనాలు, టిఫిన్స్ తినండి. పోలింగ్ స్టేషన్కు 100 మీటర్ల పరిధిలో మీ అధీనంలోకి తెచ్చుకోండి. ఏదైనా మెటీరియల్ మర్చిపోతే సెక్టర్ ఆఫీసర్కు తెలియజేయండి. మాడ్యూల్లోని నమూనా ప్రకారం పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేసుకోండి. టీం సభ్యుల యొక్క అనుభవాలను ఉపయోగించుకోండి. ఫారాలు, కవర్లు ముందు రోజు రాత్రికి రాసుకోండి. బారికేడర్లు, క్యూ లైన్లు ఏర్పాటు చేసుకోండి. నిబంధనల మేరకు ఓటింగ్ కంపార్ట్మెంట్ను ఏర్పాటు చేసుకోండి. పిఎస్లోని రాజకీయ నాయకుల ఫోటోలు, గుర్తులు, నినాదాలు తొలగించండి. ఓటింగ్ మిషన్లను నేల మీద పెట్టవద్దు. కేబుల్స్ కాళ్లకు తగలకుండా జాగ్రత్త పడండి. హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయండి. పోలింగ్ ఏరియా పోస్టర్ను అంటించండి. అభ్యర్థుల పేర్లు, గుర్తుల పోస్టర్లను అంటించండి. బ్యాలెట్ పేపర్ ఉన్న భాషలో రాయండి. నిబంధనల మేరకు పోలింగ్ ఏజెంట్ నియామకం చేయండి. వారికి పాసులు ఇవ్వండి. బ్యాలెట్ పేపర్ సీరియల్లోనే పోలింగ్ ఏజెంట్లను కూర్చోబెట్టండి. ఉదయం 5:35 ఏజెంట్లను రమ్మనండి. కనీసం ఇద్దరు ఏజెంట్లు రాకపోయినా 15 నిమిషాలు ఆగండి. తరువాత ఏజెంట్ రాకపోయినా మాక్ పోల్ నిర్వహించండి. సిఆర్సి క్లోజ్ రిజల్ట్ క్లియర్ చేయటం మర్చిపోవద్దు. VVPAT స్లిప్పులు తీయటం మర్చిపోవద్దు. 6:50 కల్లా ఈవీఎంలు సీల్ చేయండి. 6:58 డిక్లరేషన్ చదవండి. 7 గంటలకు పోల్ మొదలు పెట్టండి. కంపార్ట్మెంట్లో మాత్రమే మాక్ పోల్ చేయండి. సాయంత్రం 6 గంటల వరకు పోల్ నిర్వహించండి. సిఆర్సి క్లోజ్ రిజల్ట్ క్లియర్ చేయటం మర్చిపోవద్దు. VVPAT స్లిప్పులు తీయటం మర్చిపోవద్దు. ఉదయం 5:50 కల్లా ఈవీఎంలు సీల్ చేయండి. ప్రతి 2 గంటలకు మీరు నిర్దేశించిన యాప్లో పోలింగ్ పర్సంటేజ్ తెలియచేయండి. సాయంత్రం 6 గంటల తర్వాత ఓటర్లు ఉంటే వెనుక నుండి వరుసగా స్లిప్పులు ఇవ్వండి. స్లిప్పులు ఇచ్చిన వారు అందరూ అయిపోయేదాకా పోలింగ్ నిర్వహించండి. అందరూ అయిపోయిన తర్వాత క్లోజ్ బటన్ నొక్కటం మర్చిపోవద్దు. సియు యొక్క స్విచ్ ఆపటం మర్చిపోవద్దు.
vvpat బ్యాటరీ తీయటం మర్చిపోవద్దు. ఈవీఎంను vvpat వాటి క్యారీయింగ్ క్యాబిన్లో పెట్టి సీల్ చేయటం మర్చిపోవద్దు. అన్ని రకాల డిక్లరేషన్లు రాయండి. ఏజెంట్స్తో సంతకాలు పెట్టించండి. అన్ని రకాల కవర్లు, మెటీరియల్ సూచించిన నమూనాలో రాసి రిసెప్షన్ సెంటర్లో అప్పగించండి. ప్రిసైడింగ్ ఆఫీసర్ యొక్క విధులు: Total responsibility of polling station, duties of first polling officer. Marked కాపీకి ఇన్ఛార్జ్ ఓటర్ తెచ్చిన స్లిప్పు, గుర్తింపు కార్డు తీసుకొని ఓటరు పేరు, సీరియల్ నంబర్ బిగ్గరగా చదవాలి. పోలింగ్ ఏజెంట్లు సరే అన్న తర్వాత ఫోటో, ఓటర్ల జాబితా మార్కుడ్ కాపీలో రెడ్ పెన్తో మూలగా గీత గీయాలి. స్త్రీలు అయితే నెంబర్ రౌండ్ చుట్టి మూలగా గీత గీయాలి. థర్డ్ జెండర్లకు స్టార్ మార్క్ పెట్టాలి. ఈ విధంగా ఓటరు పురుషుడు అయితే క్రాస్ మార్క్ క్రాస్గా గీత గీయాలి. అలాగనే స్త్రీలు అయితే క్రాస్గా గీత గీసి మరియు సీరియల్ నెంబర్ను రౌండ్ చేయాలి. అలాగనే థర్డ్ జెండర్ అయితే క్రాస్గా గీత గీసి స్టార్ గుర్తు పెట్టాలి. Duties of second polling officer. ఎడమ చేతి చూపుడు వేలుకు ఇండెలబుల్ ఇంక్ పెట్టాలి. 17A register రాయాలి. ఓటరు సంతకము, వేలిముద్ర వేయటానికి నిరాకరిస్తే అతనికి ఓటు ఇవ్వకూడదు. సంతకము, వేలిముద్ర వేశాక ఓటు వేయను అంటే రిమార్క్స్ కాలంలో ఓటు వేయుటకు నిరాకరించాడు అని రాస్తే సరిపోతుంది. ఒక ఓటు వేసిన తర్వాత రెండో ఓటుకు నిరాకరిస్తే పార్లమెంటు ఓటు వేశాడు, అసెంబ్లీ ఓటుకు నిరాకరించాడు అని రాస్తే సరిపోతుంది. చివరి ఓటరు ఓటు ఇచ్చాక ఓటు వేయటం నిరాకరిస్తే ఓటు వేయకుండా క్లోజ్ బటన్ నొక్కలేము. ఈ సందర్భంలో సియును ఆఫ్ చేసి మరలా ఆన్ చేస్తే ఆ ఓటు రద్దవుతుంది. తర్వాత క్లోజ్ బటన్ నొక్కవచ్చు. Duties of third polling officer, incharge of voter slips. పార్లమెంటుకు తెలుపు రంగు ఓటర్ స్లిప్పులు, అసెంబ్లీకి పింకు రంగు ఓటర్ స్లిప్పులు. ఎలక్షన్ పార్ట్ నెంబర్, ఎలక్షన్ పార్ట్ నెంబర్లో voter serial number, initial of PO రాసి రెండు స్లిప్పులు ఇస్తాడు.
Duties of fourth polling officer. Parliament control unit incharge. సియులో ballot button నొక్కుతాడు, busy light వెలుగుతుంది. ఓటర్లు ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఓటు వేయమని చెప్పటం. ఓటరు కదలికలను గమనించాలి. ఓటు వేశాడో లేదో గమనించాలి. ఓటు వేస్తే బీప్ సౌండ్ వస్తుంది. తర్వాత బిజీ లైట్ ఆగిపోతుంది. ఓటరు ఇచ్చిన పార్లమెంట్ ఓటర్ స్లిప్పులను అన్నిటినీ జాగ్రత్తగా భద్రపరిచి పిఓ గారికి ఇవ్వాలి. Duties of fifth polling officer. Assembly control unit incharge. సియులో ballot button నొక్కుతాడు, busy light వెలుగుతుంది. ఓటర్లు ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఓటు వేయమని చెప్పటం. ఓటరు కదలికను గమనించాలి. ఓటు వేశాడో లేదో గమనించాలి. ఓటు వేస్తే బీప్ సౌండ్ వస్తుంది. తర్వాత బిజీ లైట్ ఆగిపోతుంది. ఓటరు ఇచ్చిన అసెంబ్లీ ఓటర్ స్లిప్లను అన్నిటినీ జాగ్రత్తగా భద్రపరిచి పిఓ గారికి ఇవ్వాలి. పోలింగ్ స్టేషన్ యొక్క నమూనా, ఎంట్రన్స్, అలాగనే presiding polling officer 1 APO, polling officer 2 other polling officer, polling officer 3, polling officer 4 and voting compartment for Lok Sabha election and polling officer 5 voting compartment for assembly elections, presiding officer. అలాగనే పోలింగ్ ఆఫీసర్కి వెనక వైపున పోలింగ్ ఏజెంట్లను కూర్చోబెట్టాలి. పోలింగ్ కేంద్రంలోకి అనుమతించదగిన వ్యక్తులు: ఓటర్లు, అభ్యర్థులు, ఎన్నికల ఏజెంట్లు. ఒక్కొక్క అభ్యర్థికి ఒక పోలింగ్ ఏజెంట్, పోలింగ్ అధికారులు, ఎన్నికల విధులపై వచ్చే ప్రభుత్వ ఉద్యోగులు, ఎన్నికల సంఘం అనుమతించిన వీడియో వారు, ఎన్నికల సంఘం నియమించిన ఎన్నికల పరిశీలకులు, మైక్రో అబ్జర్వర్లు, మైక్రో కాస్టింగ్ సిబ్బంది, ఓటర్ల చేతిలో చిన్న పాప, బాబు, అంధులకు, వికలాంగులకు సహాయకులు, ఓటర్ల గుర్తింపు కోసం అవసరమైనప్పుడు పిఓ అనుమతించిన వ్యక్తులు. మాక్ పోల్ ప్రాసెస్: ఉదయం 5:30 మాక్ పోల్ మొదలు. కనీసం ఇద్దరు ఏజెంట్లు రావాలి. అలా రాకపోతే 15 నిమిషాలు ఆగాలి. ఏజెంట్లు వచ్చినా రాకపోయినా 5:45 మాక్ పోల్ మొదలు పెట్టాలి. మైక్రో అబ్జర్వర్లు ఉంటారు. వీడియోగ్రఫీ ఉన్న పోలింగ్ స్టేషన్లో వీడియో తీయాలి.
బ్యాలెట్ యూనిట్ యొక్క కేబుల్ను వివిప్యాట్కు కనెక్ట్ చేయాలి. vvpat యొక్క కేబుల్ను బ్యాలెట్ యూనిట్కి కలపాలి, కంట్రోల్ యూనిట్కి కలపాలి. బ్యాటరీలను సెట్ చేసుకోవాలి. vvpat నాబ్ వర్టికల్లో పెట్టుకోవాలి. vvpat బియులు ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఉంచాలి. సియును స్విచ్ ఆన్ చేయాలి. సియులో అంతకుముందు ఓట్లు ఏమీ లేవని నిర్ధారించుకోవాలి. ఉండి ఉంటే సిఆర్సి క్లోజ్ రిజల్ట్ క్లియర్ చేయాలి. vvpat సైడ్ డోర్ తీసి అంతకుముందు ఏదైనా స్లిప్స్ ఉంటే తీసేయాలి. ఏజెంట్లకు ఖాళీ చూపించాలి. ఏజెంట్ సమక్షంలో మాక్ పోల్ నిర్వహించాలి. కనీసం 50 ఓట్లు వేయాలి. ప్రతి గుర్తుకు కనీసం ఒక ఓటు వేయాలి. మొదటిగా 7 స్లిప్పులు పడతాయి. మాక్ పోల్ ఓట్లు మాన్యువల్ రికార్డులో 50 ఓట్లు ఎవరికి వేసింది రికార్డ్ చేసుకుంటే మంచిది. మాక్ పోల్ పూర్తి అయిన తర్వాత క్లోజ్ బటన్ నొక్కాలి. తర్వాత రిజల్ట్ బటన్ నొక్కాలి. ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు ఇచ్చింది రాసుకోవాలి. మాక్ పోల్ స్లిప్లు తీసి లెక్కించి ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చింది రాసుకోవాలి. సియులో ఓట్లను vvpat స్లిప్లను పోల్చుకోవాలి. ఏజెంట్స్కు తెలియజేయాలి. మాక్ పోల్ సర్టిఫికెట్ 3 కాపీలు రాయాలి. తర్వాత క్లియర్ బటన్ నొక్కాలి. డిస్ప్లేలో 0 చూపిస్తుంది. సియు ఆఫ్ చేయాలి. సియుకు సీల్ వేయాలి. Paper seals, special tags మీద PO ఏజెంట్లు సంతకాలు చేయాలి. సీలు వేసిన తర్వాత క్లోజ్ బటన్ మీద క్యాప్ పెట్టడం మర్చిపోవద్దు. మాక్ పోల్ స్లిప్స్ కనీసం 50 + 7 ఉంటాయి. వీటి వెనుక మాక్ పోల్ స్లిప్స్ అనే స్టాంప్స్ వేయాలి. వాటికి రబ్బర్ బ్యాండ్ వేసి బ్లాక్ ఎన్వలప్ కవర్లో ఉంచాలి. కవర్కు సీల్ వేయాలి. PO రాయవలసిన డిక్లరేషన్లు. పోలింగ్ ఏజెంట్ల యొక్క నియామకం. స్పెషల్ కౌంటర్లో ఇవ్వవలసిన material. First packet statutory covers, second packet non statutory covers, Third packet PO handbook, EVM, VVPAT manuals, indelible ink, ink pads, metal seals, arrow cross, rubber stamps. Fourth packet all other material. Material మొత్తం అప్పగించిన తర్వాత రసీదు తీసుకోండి. ఈవీఎంలు మార్చవలసిన సందర్భంలో పోల్ ప్రారంభం కాకముందు BU fail replace BU, CU fail replace CU, VVPAT fail replace VVPAT. During poll BU or CU fail replace BU, CU, VVPAT. VVPAT fail replace only VVPAT. Set మొత్తం మారిస్తే ఒక్కొక్క ఓటు చొప్పున మాక్ పోల్ చేయాలి. VVPAT మారిస్తే మాక్ పోల్ అవసరం లేదు. ప్రాక్సీ ఓటింగ్. కొన్ని రకాల సర్వీస్ ఓటర్లు ప్రాక్సీ ఓటింగ్కు అనుమతించబడతారు. సర్వీస్ ఓటర్లు ప్రాక్సీ ఓటర్లుగా నియమించబడిన వారిని క్లాసిఫైడ్ సర్వీస్ ఓటర్లు అంటారు. సిఎస్వి లిస్టు ఉంటుంది. దీని ప్రకారం ప్రాక్సీ ఓటరు మీ పిఎస్లో ఓటు వేయవచ్చు. ఈ లిస్టును కూడా మార్కుడు కాపీగానే పరిగణించాలి. ప్రాక్సీ ఓటు అనగా వారి ప్రతినిధులు వారి తరపున ఓటు వేయటం. ఉదాహరణ, ఒక సర్వీసు ఓటరు యొక్క భార్య అతని ప్రతినిధిగా ఓటు వేస్తుంది. ఈ సందర్భంలో ఆమె ఓటుకు వచ్చినప్పుడు ఎడమ చేతి చూపుడు వేలికి, ఆమె భర్త ఓటును వేయటానికి వచ్చినప్పుడు ఎడమ చేతి మధ్య వేలికి గుర్తు వేయవలెను. 17A రిజిస్టర్లోని రెండవ కాలంలో సిఎస్వి లిస్టులోని సీరియల్ నంబర్ రాయాలి. ప్రక్కన PV proxy voter అని బ్రాకెట్లో రాయాలి. All the best. 101 Macherla assembly నియోజకవర్గం.